హాయ్, హలో, నమస్తే, welcome to Sasi T V. నేను మీ యాంకర్ మధు. హాయ్ చింటూ, ఎలా ఉన్నావు?
హాయ్. బాగోలేను బాగోలేను.
ఏ ఎందుకు, ఏమైంది?
ఫీవర్ వచ్చింది అందుకని.
ఫీవర్ వచ్చిందా? ఎందుకు వచ్చిందంటావు?
ఏదో వైరల్ ఫీవర్ అంటున్నారు కదా!
ఏదో వైరల్ ఫీవరా?
ఆ!
వైరల్ ఫీవర్స్ ఎట్లుంటాయి
నాకు తెలియదు. నాకు తెలియదు. తెలియదు కాబట్టే నాకొచ్చింది.
నీకు తెలీదు? తెలీదు కాబట్టి నీకు వైరల్ ఫీవర్ వచ్చింది.
హ్మ్. యాహ్!
నువ్వు ఎట్లా డిసైడ్ అయినావు వైరల్ ఫీవర్ అని?
హాస్పిటల్‌కెళ్తాం కదా! డాక్టర్స్ చెప్పారక్కడ.
ఏ డాక్టర్ చెప్పిండు?
డాక్టర్స్ అంటే డాక్టర్స్ ఏడా నాకు తెలీదు.
డాక్టర్స్ లో రకాలు ఉంటారు కదా. ఇప్పుడు కడుపుకు ఒక డాక్టర్ చూస్తాడు, జ్వరానికి ఒక డాక్టర్ చూస్తాడు, బ్రెయిన్ కి ఒక డాక్టర్ చూస్తాడు చూస్తాడు.
హ్మ్. ఫీవర్‌కొక డాక్టర్ చూసిండు. ఫీవర్‌కొక డాక్టర్ చూసిండు.
ఆ, అదే ఫీవర్ కి చూసే డాక్టర్ని ఏమంటారు అంటావు?
నాకు తెలీదు. నాకు తెలీదు.
మజాక్ చేస్తున్నావు?
తెలియదా?
ఎందుకంటే నాకు అవగాహన లేని వాళ్ళ గురించి నేను పట్టించుకోను.
అవగాహన నీకు లేని వాళ్ళ గురించి నువ్వు పట్టించుకోవు.
యాహ్!
ఎందుకు లేదంటావు అవగాహన?
నాకు తెలీదు. నాకు తెలీదు.
ఏం పాపం పాపం డాక్టర్స్ ఏం పాపం చేసిరంటావు?
నేను వెళ్ళి ట్రీట్మెంట్ చేసు
సార్ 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 ఏంటి సార్ అది?
ట్రీట్మెంట్ చేసుకొని వస్తాను కానీ వాళ్ళ గురించి పట్టించుకోను.
ఏం చేసుకొని వస్తావు?
ట్రీట్మెంట్.
ట్రీట్మెంట్.
యాహ్!
ట్రీట్మెంట్ అంటే
మనకొచ్చిన ఫీవర్ గాని, జలుబు గాని, దగ్గు గాని దాన్ని చూసి గోళీలు, టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ ఇస్తారు. గోళీలు, టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ ఇస్తారు.
ఏం చెప్పావురా?
గోళీలు, టాబ్లెట్లు, ఇంజెక్షన్స్ ఇస్తారు, దాన్ని ట్రీట్మెంట్ అంటాం.
ఇంజెక్షన్. యాహ్! యాహ్!
ట్రీట్మెంట్ అంటే మరి ట్రీట్మెంట్ అంటే
నాకు దాని అదే అదే కొంచెం నాకు నాలుక తిరగదు. అదే అదే కొంచెం నాకు నాలుక తిరగదు.
నాలుక తిరగదా?
హ్మ్.
ఎట్లా తిరుగుతుంది నాలుక?
ఎట్లా తిరుగుతదో నాకు బి తెలీదు.
మరి తిరగదని ఎట్లా చెప్తాను?
అది నా స్టైల్‌లో తిరుగుతది. అది నా స్టైల్‌లో తిరుగుతది.
నీ స్టైల్లో తిరుగుతుందా? అంటే నీకు ఒక స్టైల్ ఉంది, మళ్ళీ నాలుక తిరగడానికి కూడా ఒక స్టైల్ ఉంటుందా?
హ్మ్. అవును.
ఎట్లా, ఏ స్టైల్ అంటావు? మైకేల్ జాక్సన్ అట్లాంటివి ఏమన్నా?
అలా కాదు. వేరే టైప్‌ల.
వేరే టైపు. ఏ టైపు
అది నాకు బి తెలీదు. అది నాకు బి తెలీదు.
నీకు బి తెలీదు. సో ఫీవర్ వచ్చింది, ఏమేం టాబ్లెట్లు ఇచ్చిరు?
త్రీ, ఫోర్ టాబ్లెట్స్ ఇచ్చిండు.
త్రీ ఫోర్ ఇచ్చిరు.
హ్మ్.
వేసుకున్నావా? ఎన్నిసార్లు వేసుకోవాలి రోజుకి?
వేసుకున్నా తక్కువుంది. Three times.
Three టైమ్సా?
Morning, evening, night.
Morning, evening, night. Afternoon?
Afternoon ఇవ్వలేరు. ఆఫ్టర్‌నూన్ ఇవ్వలేరు.
ఆఫ్టర్నూన్ వాళ్ళు ఇయ్యలేదా? నువ్వు అడగలేదా?
నేను అడగలేదు. వాళ్ళు ఇవ్వలేదు.
ఓకే, టాబ్లెట్లు మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ ఉంటాయి కదా, ఈవినింగ్ ఎందుకున్నాయి?
వాళ్ళు మధ్యాహ్నం వేసుకోమంటే గాని మధ్యాహ్నం వేసుకోలేదు.
ఈవినింగ్ ఎందుకున్నాయి?
వాళ్ళు మధ్యాహ్నం వేసుకోమంటే గాని మధ్యాహ్నం వేసుకోలేదు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? You are really a God gifted child.
అది చెప్పు మరి, వాళ్ళు ఇయ్యలేదని ఎట్లా చెప్తావు? వాళ్ళని ఎందుకు బ్లేమ్ చేస్తాను? ఓకే, సో ఇంకా ఏంటి సంగతులు, ఏం నడుస్తుంది లైఫ్ లా, ఏంటి ఏం చేస్తున్నావు ప్రజెంట్?
ఏం నడుస్తలేదు. లైఫ్ అక్కడనే ఆగిపోయింది. ఏం నడుస్తలేదు. లైఫ్ అక్కడనే ఆగిపోయింది.
ఎందుకు బ్రేకప్ ఏమైనా ఉందా?
నేను ఆగే బ్రేకప్ అసలు లవ్ అనే కాన్సెప్ట్ నేను నమ్మను.
లవ్ అనే కాన్సెప్ట్ చింటూ మోడల్ నమ్మడు.
నేను నమ్మను.
ఎందుకంటే
నేను అసలు నమ్మను. అంటే దాన్ని నమ్మను.
అమ్మవుగా? నమ్మవా? నమ్మవు.
దానికి రీజన్ అంటే ఏదంటే అందులో లవ్, ఒక అమ్మాయిని లవ్ చేసినాం అనుకో మోసపోతాం.
ఎందుకు? ఒక అమ్మాయిని లవ్ చేస్తే మోసపోతాం, అబ్బాయిని లవ్ చేస్తే అబ్బాయిని లవ్ చేస్తే
నేను అమ్మాయిని లవ్ చేస్తే మోసపోతాం కదా! ఆ అమ్మాయి బ్లాక్ ఉన్నావు, నీకు జాబ్, ఆ అమ్మాయి బ్లాక్ ఉన్నావు, నీకు జాబ్ జాబ్ లేదు, ఇది అది ఏదో ఒక రీజన్ చెప్తది.
ఓకే ఓకే ఊరికే అన్నానులే, ఓకే ఓకే ఊరికే అన్నానులే. నీకు జాబ్ ఉందిగా,
జాబ్ అంటే ఆ జాబ్ కాదు.
నువ్వు షాప్ లో మంచిగా వర్క్ చేస్తున్నావుగా.
మీ తక్కువ కులం, ఎక్కువ కులం, మీకు ప్రాపర్టీ లేదు, ఏదో ఒక రీజన్. తనకు వేరే వాడు దొరుకుతాడు నాకన్నా బెటర్. అతను దొరికినప్పుడు నన్ను వదిలేసుకోవాలిగా, ఏదో ఒక రీజన్ చెప్తుంది, చెప్పి నన్ను వదిలేస్తుంది.
ఓకే, ఇదంతా ఎట్లా చెప్తున్నావు నువ్వు?
హ్మ్.
ఇదంతా ఎట్లా తెలుసు నీకు?
ఎందుకంటే ఇప్పుడు మనం రియల్ లైఫ్లో బి చూస్తున్నాం చాలా మెంబర్స్ని.
రియల్ లైఫ్ లో బి చూస్తున్నావు చాలా మెంబర్స్ ని.
ఆ!
నీ దగ్గర నీ చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికైనా ఇట్లా అయిందా?
ఆ! చాలా ఇన్సిడెంట్లు జరిగినాయి ఇలానే.
ఏంటిది ఒక రెండు మూడు చెప్పవా మాకు? ఒక రెండు మూడు చెప్పు మాకు.
ఒక అబ్బాయిని ఒక అమ్మాయి మోసం చేసింది. కాలేజ్ స్టూడెంట్, మా విలేజ్కి సంబంధించిన వాడిని.
ఓకే, ఎందుకని ఏం చెప్పింది?
హ్మ్. ఏదో వ- అది వాళ్ళ మధ్యకు సంబంధించినది, అది వాళ్ళ మధ్యకు సంబంధించినది.
మోసం చేసిందని మరి నువ్వెట్లా చెప్తున్నావు? వాళ్ళ మధ్యలో చనిపోయాడా?
అతను చనిపోయిండు కాబట్టి.
ఆ అమ్మాయి మోసం చేసిందని చనిపోయాడు.
యాహ్!
సో అవన్నీ చూసి ఇంకా నువ్వు లవ్ చేయొద్దు అనుకుంటున్నావు.
హ్మ్. అదే నేను ఆ నమ్మను ఆ కాన్సెప్ట్. థర్డ్ క్లాస్ నుంచి ఇప్పటివరకు ఏ అమ్మాయిని బి లవ్ చేయలేను.
ఓకే, ప్రపోజల్స్ వచ్చినాయా నీకు?
ఏమో నాకు తెలియదు, ఏమో నాకు తెలియదు.
నీకు తెలియదా?
సోషల్ మీడియాలో చాలా మంది పెడతారు, కానీ పట్టించుకోను.
ఏమని పెడతారు?
I love you అని అంత ఫేక్ అకౌంట్స్ రియల్ అకౌంట్స్ తెలియదు నాకైతే, కానీ నేను పట్టించుకోను.
ఓకే, పట్టించుకోవు.
హ్మ్.
సో ఇవన్నీ అయితే అని చెప్పి లవ్ కి దూరంగా ఉంటున్నావు.
లవ్కు మ్యారేజ్కు మ్యారేజ్ బి చేసుకోను అస్సలు.
మ్యారేజ్ బి చేసుకోవు ఎందుకు?
అయినా మ్యారేజ్ చేసుకున్నాం అనుకో, మనకి పిల్లలు పుడతారు, మనకి పిల్లలు పుడతారు. వాళ్ళు కై కుయ్ అని ఏడవడం, డైపర్ మార్చడం, వాళ్ళకి ఫ్రెష్ అప్ చేయడం.
అట్లా మీ అమ్మ నాన్న అట్లా అనుకుంటే మరి నువ్వు లేవుగా, అనుకుంటే మరి నువ్వు లేవుగా.
హ్మ్.
మీ అమ్మ నాన్న కూడా అట్లా అనుకుంటే మరి నువ్వు లేవుగా, చింటు మోడల్ లేడుగా.
అదే నా నాకు అప్ప నాకు అదా నాకు అలానే తెలీదు. అప్పుడు నా గురించి నాకు క్లారిటీగా తెలీదు. ఇప్పుడు
నీ గురించి నీకు అంటే ఎప్పుడు తెలియదు?
ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడు నాకు ఎప్పుడు తెలివి అప్పటి నుంచే నేను ఇవన్నిటికీ దూరంగా ఉండాలని దూరంగా ఉంటున్నాను.
నీ చిన్న ఉన్నప్పుడు నీ గురించి తెలియదు. ఆహా, మీ అమ్మ నాన్న నీ గురించి అరే వీడిని కంటే ఇప్పుడు డైపర్లు మార్చాలా, పెళ్లి చేయాలా, వీడు కుయ్యి అని ఏడుస్తాడు అని అనుకుని ఉంటే చింటు మోడల్ పుట్టేవాడు కాదుగా.
హ్మ్. అప్పుడు నాకు తెలియదు కదా, అప్పుడు నాకు తెలియదు కదా.
నీకెందుకు తెలుస్తుంది?
అదే మా పేరెంట్స్కు తెలీదు, తెలీదని పుట్టాను.
ఆ ఓకే, వాళ్ళకి తెలియదు కాబట్టి నువ్వు పుట్టినావు.
ఇప్పుడు నేను ఆ తప్పు చెయ్యొద్దు.
సో నువ్వు తప్పు చెయ్యవు.
ఆ, ఇప్పుడు నేను ఆ తప్పు చెయ్యొద్దని
మరి ప్రపంచం అంతా చేస్తుంది తప్పేనా పెళ్లి చేసుకోవడం?
ప్రపంచ నేను అదే చెప్తున్నా. నా గురించి నేను ఆలోచిస్తా, వేరే వాళ్ళ గురించి ఆలోచించను.
ఆలోచి అసలు పెళ్లి చేసుకోవు.
యా చేసుకోను.
ఇగో శశి టీవీ ఇంటర్వ్యూలో ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చిండని చింటూ మోడల్ పెళ్లి చేసుకోడంట.
ఉమ్.
సో ఫ్యూచర్ లో ఎప్పుడైనా కనుక పెళ్లి చేసుకున్నారనుకో ఉరికిచ్చి కొట్టుర్రి, ఉరికిచ్చి కొట్టుర్రి.
అప్పుడు పెళ్లి అయ్యే టైంలో ఆ అమ్మాయికే తాళి కట్టే టైంలో ఆపేయండి, తాళి కట్టే టైంలో ఆపేయండి.
ఎందుకు ఆపుతారు? తర్వాత ఉరికిచ్చి కొట్టమని చెప్తున్నా కదా, అంతే.
అయినా సరే మీరు ఎలా అంటే అలా.
సరే, ఇన్స్టాగ్రామ్ ఎప్పుడు స్టార్ట్ చేసినావు?
One year complete.
One year కంప్లీటా? Chintu model అని పెట్టుకున్నావు కదా, మోడల్ అంటే ఏంటి?
మోడల్ అంటే నేను మాట్లాడే పద్ధతి వేరు,
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఓ, మాట్లాడే పద్ధతిని మోడల్ అంటారా?
పద్ధతి నేను అలా మార్చాను. ఉమ్.
ఓ, నువ్వు మార్చుకున్నావు అట్లా.
నేను మార్చుకున్నా, వేరే వాళ్ళతో నాకు సంబంధం లేదు.
ఓకే ఓకే, నువ్వు ప్రతిదానికి ఒక అర్థం క్రియేట్ చేసుకున్నావు నీ ఓన్ వర్షన్ లా, అంతేనా?
హ్మ్. వేరే వాళ్ళతో నేనుండను.
ఓకే, వేరే వాళ్ళతో
అంటే వేరే వాళ్ళతో నన్ను పోల్చొద్దు.
పోల్చొద్దు.
హ్మ్.
ఇప్పుడు నేను పోల్చలేక నువ్వు అట్లున్నావు నువ్వు ఇట్లున్నావు అని నేను చెప్పలేగా.
ఇప్పుడు అందరం ఇక్కడ కూర్చుంటే నేను ఒక్కని దూరం వెళ్ళి కూర్చుంటా. అది నా పద్ధతి.
మాతోనే కూర్చున్నావు, మాతోనే కూర్చున్నావు.
అది నా పద్ధతి. ఇది ఇంటర్వ్యూ కాబట్టి.
ఓకే, ఇంతకు ముందు కూడా మాతోనే కూర్చున్నావు ఆడ సోఫాలా సోఫాలా కూర్చున్నావు.
యాహ్! ఎక్కడ కూర్చున్నాను? మీరు నా ముందు కూర్చున్నారు.
నేను ముందున్నా కదా మరి ఆఫీస్ లో, నువ్వే నా దగ్గరికి వచ్చినావు, నేను నీ దగ్గరికి రాలేదు కదా.
అదే ఇప్పుడు నేను వెళ్ళి అదే నేను ఆ! నేను వెళ్ళిపోతే ఇంటర్వ్యూ ఎవరు ఇస్తారు? నేను వెళ్ళిపోతే ఇంటర్వ్యూ ఎవరు ఇస్తారు? ఎవరు ఇయ్యరు.
ఎవరు ఇయ్యరు మరి, ఎట్లా ఇస్తారు?
అందుకనే నేను యాహ్! ఇంటర్వ్యూ అని చెప్పి కూర్చున్నాను మీ ముంగట.
కూర్చున్నావు. సో అందరూ ఒక దగ్గర ఉంటే నువ్వు ఒక దగ్గర కూర్చో. నువ్వు ఇప్పుడు ఒక షాప్ లో పనిచేస్తున్నావు కదా, షాప్ లో కస్టమర్లు వచ్చిర్రు అనుకో, నువ్వు వెళ్ళిపోతావా?
హ్మ్. హ్మ్. వెళ్ళిపోను.
మరి ఎందుకు వెళ్ళిపోవు? అందరూ ఒక దగ్గర ఉంటే నువ్వు ఒక దగ్గర ఉంటావు కదా.
ఓన్లీ షాప్ అనేది దానిది కాకుండా బయట దాని గురించి నేను
మరి అది చెప్పాలి కదా నువ్వు, అది మెన్షన్ చేయాలిగా. ఓన్లీ షాప్ లో కాకుండా మా ఇంట్లో కాకుండా బయట ఎలోన్ ఉంటావు.
హ్మ్. బయట ఓ ఎలా ఉంటా. యాహ్!
ఎలోన్ అంటే ఒక్కడు ఒక్కడు.
ఒక్కని ఒంటరితనం, ఒంటరితనం, ఒంటరితనం తెలివితనం.
ఎందుకు
నేను అది నమ్ముతా. ఒంటరిగా ఉన్నవాడు తెలివిగలవాడు, తెలివిగలవాడు.
ఒంటరితనం?
హ్మ్.
ఓ మిగతా వాళ్ళంతా
వాని లైఫ్‌లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా వాడే సాల్వ్ చేసుకుంటాడు.
నీ లైఫ్ లో ఇప్పటిదాకా ఏం ప్రాబ్లమ్స్ వచ్చినాయి?
హ్మ్. చాలా ప్రాబ్లమ్స్.
అదే ఏంటవి?
డబ్బు గాని, సమస్యలు గాని, ఇంట్లో ప్రాబ్లమ్స్ గాని, అలాంటి ప్రాబ్లమ్స్.
అదే అడిగినా నేను, ఇంట్లో ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఓకే, ఇంట్లో నీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి?
హ్మ్.
డబ్బు లేకపోవడం వల్ల ఇబ్బంది పడ్డావా, లేకపోతే ఇంట్లో వాళ్ళు నువ్వు ఇట్లా ఇప్పుడు రివర్స్ రివర్స్ మాట్లాడుతున్నావు డబ్బులు లేకపోవడం వల్ల?
హ్మ్. డబ్బులు లేకపోతే ఇబ్బంది పడ్డా. ఆ!
ఎప్పుడు ఏ ఏజ్ లా
అందుకని నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్‌ల. ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్.
చదువుకుంటున్నావా?
చదువుకుంటలే, చదువుకుంటలే. స్టడీ అనేది ఆపేసా.
మరి ఎందుకు ఎందుకు
నాకు నచ్చట్లేదు కాబట్టి.
స్టడీ నీకు నచ్చట్లేదు కాబట్టి ఆపేసినావు.
ఆ!
ఓకే, ఇంట్రెస్ట్ లేదు, సరే స్టడీస్ తర్వాత మాట్లాడదాము ఎందుకు ఇంట్రెస్ట్ లేదు అనేది.
నాకు ఇంట్రెస్ట్ లేదు. హ్మ్.
ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో నీకు డబ్బుల గురించి ప్రాబ్లమ్స్ వచ్చినాయి కదా, బాగా నిన్ను బాధ పెట్టిన సిచ్యువేషన్ ఏంటి?
హ్మ్. అలాంటి సిట్యుయేషన్ నా దాకా రాలేదు. ఓన్లీ డబ్బుల సిట్యుయేషన్ అది బి నార్మల్‌గా. వచ్చింది దానికి చెక్ పెట్టేసా.
చెక్ పెట్టేసినావు, ఎట్లా?
మా బ్రదర్ వాళ్ళతోని మాట్లాడి.
బ్రదర్ అప్పులైనాయా?
మాకా అప్పనేది ఇప్పుడు లేదు. ఒకప్పుడు ఉండే.
ఇంతకు ముందు ఉండే, కట్టేసినావా మొత్తం?
హ్మ్. కట్టేసినాం మా ఫాదర్స్ మా ఫాదర్స్.
మీ ఫాదర్ కట్టేసి, ఫాదర్స్ కాదు ఫాదర్, ఫాదర్స్ అంటే ఇద్దరు ముగ్గురు ఉండాలి.
ఫాదర్. అందరూ.
అంటే ఎస్.
ఆ ఒకరికి మించి ఎక్కువ ఉంటే ఫాదర్స్.
ఫాదర్.
ఓకే, సో అప్పుడు తప్పు మాట్లాడొద్దు, ఫాదర్ ఒక్కరే ఉంటారు.
ఒక్కరే.